అసమానతలను రూపుమాపుటకు అడుగు వేసినవయ్యా, ఆ అవమానాలను అణచివేతలను కడిగేసినవయ్యా. చదువులతోనే రాత మారునని బీజం మీదయ్యా, ఆ చదువుల తల్లి సావిత్రమ్మకు మార్గం మీరయ్యా. అక్షరమే మన ఆయుధమంటూ లోకంని చాటితివో, ఆవేదనలే ఆలోచనలై వెలుగులు పంచితివో. శూద్రులంటూ హేళన చేస్తే శక్తిగా నిలిచితివో. జ్యోతిరావు పూలే నీకు వేల వందనాలే, మా జ్యోతిరావు పూలే మేము మరచిపోదునేలే. జ్యోతిరావు పూలే మీకు వేల వందనాలే, జ్యోతిరావు పూలే మేము మరచిపోదునేలే. అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని అణచివేతను చూశావు, అణగారిన వర్గాల కోసమై పోరాటములో నిలిచావు. బానిసత్వ సంకెళ్ళ నుండి జన విముక్తి కోసం నిలిచావు. అది చదువుతోనే సాధ్యమవునని చైతన్యం నువ్వు చేశావు. బడుగుల కోసం అడుగులు వేసి బాధలను నువ్వు తీర్చావు. వేతనాలు తీర్చ వెలుగుల కోసం మార్గం నువ్వు వేశావు. కుల కుట్రనే తిప్పి కొట్టిన మహనీయుడు పూలే, మహనీయుడు పూలే, జ్యోతిరావు పూలే చిరజాతి రత్నమే. మా జ్యోతిరావు పూలే మా జాతి వెలుగువే.